హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు మనం ఇరవై నాలుగు పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పొదవై ఆండాల్ అరంగరకు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாலே சொல் சூடி கொடுத்தா சுடக்கொரியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வயிலியாம் நாடி நீ வேங்கடவர்க்கண்ணே விதியன்மா விமாத்து நாங்கடவா வண்ணமே நலக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఇరవై నాలుగో పాసం పాడుకుందాం. அன்றி உலகம் அளந்தாய் அடி போற்றி, சென்றிங்கு தென்னிலங்கை செற்றாள் திரில் போற்றி. அன்றி உலகம் அளந்தாய் அடி போற்றி, சென்றிங்கு தென்னிலங்கை செற்றாய் திரில் போற்றி. பொன்றஞ்சகடம் உகத்தாய் பூக்கள் போற்றி, பொன்றஞ்சகடம் உகத்தாய் பூக்கள் போற்றி. கன்று கூநீலா வெறிந்தாய் கழல் போற்றி, கன்று கூநீலா வெறிந்தாய் கழல் போற்றி. குன்று கூடாயா எடுத்தாய் குணம் போற்றி, வென்று பைக்கை குடிக்கும் நின் கையில் வேல் போற்றி. என்றென்று சேவகமே எத்தி பறை கொள்வான், என்றென்று சேவகமே எத்தி பறை கொள்வான். இன்றியாம் வந்தோ இறங்கேலோரம் வாபாய், இன்றியாம் வந்தோ இறங்கேலோரம் వాబాయ్. హరే కృష్ణ. జై శ్రీమన్నారాయణ. గోపికలు ప్రార్థించిన ప్రకారంగా కృష్ణ భగవానుడు లేచాడండి, నడిచాడు. వచ్చి సభాస్థలంలో సింహాసనంలో కూర్చున్నాడు. ఒక పాదం నేల మోపి ఒక పాదం పైకెత్తి పెట్టి కూర్చున్నాడు. ఇక్కడ స్వామి పాదం ఎర్రగా ఉన్నదండి. ఆ ఎరుపు సహజమని తెలియదు మన గోపికలకు. ప్రేమ పారస్యం చేత, అరే స్వామి, నీ పాదం ఎంత కందిపోయింది, శయనాగారం నుండి ఎంతవరకు నడిచావే, ఎంత కందిపోయిందని ప్రేమతో పొంగిపోయి బెంగ పెట్టుకొని, అరేరే అరేరే ఎంత దుర్మార్గులు, స్వామిని నడిపించి తీసుకువచ్చామని ఈ పాదం పడిన శ్రమ ఎప్పుడెప్పుడు పడిందో ఆ పడిన శ్రమకంతటికి ఒక్కసారి మంగళం పాడుతున్నారండి ఈ పాసురంలో. ఇది జ్ఞానం తర్వాత దశ.
జ్ఞానం పరిపూర్ణంగా కలిగితే ప్రేమ ఆవిర్భవిస్తుంది అంటారు కదా. వానితో మనకున్న సంబంధం తెలిస్తే ప్రేమ కూడా అలాగే ఆవిర్భవిస్తుంది. తల్లికి ఒక పిల్లవాడు తన పిల్లాడని తెలియనప్పుడే దూరమైపోతే ప్రేమ ఉండదు. ఆ పిల్లాడు కనిపించి వాడు తన పిల్లాడని తెలిస్తే సంబంధం, జ్ఞానం మన వెంటనే ప్రేమ వస్తుంది. వాడికి మంగళం కలగాలి, మంగళం కలగాలని ప్రార్థిస్తుంది. అట్లాగే మనకు భగవంతునితో ఉన్న సంబంధం తెలియదు. ఇప్పుడు మనలో ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. ఈ స్వామి సృష్టికి ముందు ఉన్నాడు, లేచి మన కోసమే నడిచి వచ్చాడు. స్వామి ఎంత కందిపోయిందో నీ పాదమని బెంగ పెట్టుకున్నారు మన గోపికలు. ఒక్కసారి మంగళం పాడుతున్నారు ఈ పాసురంలో. స్వామి, ఆనాడు లోకనంతని కొలిచినవాడు నీవే కదా. అబ్బా, ఎంత కష్టపడిందో నీ పాదం. రాయనక రప్పనక చెరువనక కొండనక కొలిచిందే నీ పాదం. తండ్రి, నీ పాదానికి మంగళమని ఆనాడు పాదం చేసిన మహోపకారానికి మంగళం పాడారు. ఏం చేసింది ఉపకారం? భూమిని కొలవటం కాదు ఉపకారం, అహంకారాన్ని తగ్గించింది. బలిచక్రవర్తి నేనే దాతనని, నేనే ధార్మికున్నని, నేనే యజ్ఞశీలునని, మూడు లోకం లావని, నేనే ఇచ్చేవానని అహంకరిస్తే నీది కాదురా నాది భూమని అహంకారాన్ని తగ్గించాడు కదా స్వామి. మన లోపల ఉన్న అహంకారాన్ని తగ్గించిన పాదానికి పాడుతున్నారు వీళ్ళు మంగళం. స్వామి అంతేనా? సాక్షాత్ అహంకారమే రూపుదాల్చి లోకంలో భగవంతునికి చెందిన వస్తువు నాణ్యను స్వీకరించాడు ఆనాడు రావణాసురుడు. అదేనండి, సీతమ్మను చెరపట్టినాడు. వాడు లంకకు నీవే నడిచి వెళ్ళావు కదా తండ్రి, పాదుకలు లేకుండా రాళ్ళల్లో రప్పలు నడిచింది నీ పాదం. ఆహా స్వామి, అక్కడికి వెళ్ళి ఆ మహత్తరమైన అహంకార స్వరూపుడైన రావణాసురుని సంహరించావు, నీ బలమునకు మంగళం అన్నారు. ఈ పాదాన్ని ఎంత అందంగా పొగుడుతున్నారో వీళ్ళందరూ. ఇక్కడ పాదం పడిన కష్టం నడక మన కోసమని స్వామి మనుషుడే జన్మించి పడరాని మాటలు పడి మనకి మానవత్వాన్ని నేర్పాడు, దానవత్వాన్ని శిక్షించాడు. ఇదిగో స్వామి చేసిన మహోపకారానికి ఈ విధంగా వీళ్ళు మంగళాన్ని పాడుతున్నారు. మూడవది అంతకంటే ఆశ్చర్యం, పసిపిల్లడు ఇంకా నిండా నెల కూడా నిండలేదు. ఉయ్యాల్లో బండి కింద పడుకోబెట్టిన తల్లి యశోదాదేవి. దానిలో పడుకుని ఉండగా రాక్షసుడు వచ్చి బండి మీద పడ్డాడు. బండి అంటే విరిగిపోయింది, స్వామి మీద పడింది. స్వామికి ఏం ఆపద కలగలేదండి, కానీ బండి విరిగింది, రాక్షసుడు చనిపోయాడు. ఆహా స్వామి, ఎంత కష్టపడిందయ్యా నీ పాదం. ఎందుకంటే అప్పుడు కూడా బండిని తన్నాడు కదా, అందుకని. లేత చిగురు పొట్లం వలెనున్న నీ పాదంతో ఆ బండిని తన్నేసావా, ఆహా ఎంత కష్టపడింది తండ్రి మా కోసమని నీ పాదం అని బాధపడుతున్నారు గోపికలు, మంగళం పాడుతున్నారు. ఏం చేసిందట ఉపకారం? ఈ శరీరమే ఒక బండి. ఈ బండికి రెండు చక్రాలు ఉంటాయి కదా, అవే కర్మలు. ఆ కర్మలు పుణ్యం పాపం రెండు రకములు. ఈ పుణ్యం పాపకర్మలే రెండు స్వామి పాదం తగిలితే శిథిలం అయిపోతాయి.
అప్పుడు ఈ బండిలో ఆవేశించిన అసురుడు చనిపోతాడు, మనలో మరలా మానవత్వం దివ్యత్వం ఆవిర్భవిస్తాయి. కాబట్టి స్వామి నీ పాదమునకు మంగళం. స్వామి అంతకంటే కష్టపడ్డావు కదా ఒకనాడు. ఇద్దరు రాక్షసులు సంకేతం చేసుకొని ఒకరు వెలగ చెట్టు మీద, ఒకరు ఏమొచ్చి దూడగా వచ్చారు. వచ్చి నీ మీద పడిపోయారు. దూడ చెట్టు మీద కూర్చొని ఆ రాక్షసుడు చెట్లు కదిల్చి పండ్లు కింద రాలుస్తున్నాడు. ఎందుకు? తండ్రిని చంపేద్దామని. ఈ దూడ కోసమని నువ్వు వెళ్తే ఆ పండ్లు పడి నీవు చనిపోవాలని వాళ్ళ ప్రయత్నం కదా. ఆహా, ఎంత ఉపద్రవం! ఎవరు రక్షించారు? నీ పాదం రక్షించింది స్వామి. ఏం చేసింది పాదం? ఒక పాదం ముందుకు వేసి ఒక పాదం వెనుకకు వేసి ఆ స్థితిలో నిలబడి ఆ రాక్షసుని అంటే దూడను నాలుగు కాళ్ళు కలిపి కట్టి పట్టుకొని గీరా గీరా తిప్పి చెట్టు మీదకి విసిరితే చెట్టు పోయింది, దూడ పోయింది. కాబట్టి స్వామి ఎంత మహాపకారం చేసిందయ్యా నీ పాదాన్ని. ఆ వేళ అణిచిపెట్టావే, ఎంత శ్రమ పడిందో నీ పాదం. మంగళం అయ్యా నీకు మంగళం. ఏమి చేసింది ఉపకారం? వాసన రుచి అని రెండు ఉంటాయి కదండి. మనం చేస్తాం పనులు, ఆ చేసిన పనులు మర్చిపోతాం, కానీ అవి లోపలే ఉంటాయి. ఒక పువ్వు పెడితే, అదే ఇంగువ పెడితే గుడ్డకు వాసన పట్టినట్లే, అదే పువ్వు పెడితే బట్టల్లో వాసన పట్టినట్లే మన మనసులో రుచి వాసన రూపంలో అవి ఉండిపోతాయి. వెనుక చేసిన అనుభవాలన్నీ ఆ అనుభవాల లోపల ఉండి పాడు చేస్తూ ఉంటాయి. మనవి మళ్ళీ వాటి అందే ప్ర ప్రవర్తి ప్రవర్తింప చేస్తాయి. వాటిని నశింపచేసేవాడు కూడా స్వామి. రుచి దూడ వాసన వెలగ అంటే స్వామి రుచి, దూడేమో వాసన వెలగపండు. వెలగపండుని దూడతో కట్టి కొట్టి చంపాడు. మా రుచి వాసనలను సమూలంగా నాశనం చేసేవాడు నీవే కదా స్వామి, నీకు మంగళం అయ్యా అని చెప్పి చెప్తున్నారు ఈ పాసులో. అంతేనా స్వామి, ఆనాడు గోవర్ధనం ఎత్తావా ఏడేళ్ళ వయసులో? ఎంత వాడివి, చిటికెన వేల మీద పర్వతాన్ని నిలబెట్టుకున్నావా? పది రోజులు రాత్రింబవళ్ళు ఎంత శ్రమ పడిందయ్యా నీ పాదం. అంత బరువు మోపి నేలకి నిలదొక్కుని నిలబడిందే నీ పాదం. ఆహా స్వామి, నీకు మంగళం అంటున్నారు. ఇది చేసిన మహాపకారం ఏం చేశాడు? గో అంటే శబ్దం, దాని అర్థం మనకు తెలియక అంటే పై చెట్టు అనుకుంటాం, కానీ చెట్టు లోపల జీవతత్వం ఉన్నది, జీవతత్వం లోపల భగవతత్వం ఉన్నది. భగవతత్వం దాకా వెళ్ళదు మనకు ఆ శబ్దం. శబ్దం వినిపిస్తే అదే అర్థమని మన ఉద్దేశం కాదు. సకల పదార్థములు భగవదాత్మకములే, సకల శబ్దములు భగవద్వాచకములే. ఈ రహస్యాన్ని అందించాడు ఆనాడు స్వామి. ఇంద్రుడంటే ఇంద్రుడు కాదురా, వర్షం ఇచ్చేది నేను. గోవర్ధనం అంటే గోవర్ధనం కాదు, రక్షించేది నేనని స్వామి ఇంద్రుడు యజ్ఞం చేయలేదని కోపగించి వర్షిస్తే తాను రక్షించాడు. వర్షం ఇచ్చేవాని నేను అని రుజువు చేశాడు. కాబట్టి గోవర్ధను ఉద్ధరించి రక్షించిన స్వామి నీకు మంగళం అన్నారు. శత్రువులను జయించి వారిలో ఉన్న పగను నాశనం చేసిన నీ చేతిలోని వేలాయుధమునకు మంగళం అంటున్నారు. చివరకు మన పెద్దలు తమ బిడ్డకు ఎక్కడ దృష్టి దోషం తగులుతుందోనని పిల్లలు ఏదైనా ఒక గొప్ప పని చేస్తే ఆ గొప్ప వాడిది కాదు, ఆ కలముదని ఆ పైనదని మరో దానిపైన ఆ గొప్పను మార్చి ఎదుటివారి చూపు ఎలా బిడ్డవాడి మీద పడకుండా మరలిస్తారో అలాగే కృష్ణుని పాద యొక్క గొప్పతనాన్ని చేసి చెప్పిన గోపికలకి కూడా బెంగ కలిగింది. ఈ ఘనతంతా ఈ చేతిలోని వేలాయుధాన్ని అన్న మాటను మార్చి ఆఖరికి ఆ వేలాయుధానికి మంగళం పాడారు. మన లోకంలో ఆరు రుచులు అనుభవిస్తుంటామండి. అలాగే ఆండాలు ఆరు వైభవాలను స్తుతించి ఆరు రంచులుగా అనుభవాన్ని అనుభవించి స్వామికి నీకు మంగళాలు పాడి పరాయణ వాద్యాన్ని నీ దగ్గర నుండి పుచ్చుకున్నందుకు వచ్చామయ్యని ఇవాళ మేమని ఈ పాసురంలో చెప్తున్నాం. అయితే ఆనాడు బలిచక్రవర్తి చేసిన కంటే ఘోరం చేసాము, ఆనాడు రావణ చేసిన దానికంటే ఘోరం చేసాము. ఎంత ప్రమాదం అయ్యా, ఎంత ప్రమాదం, నీ పాదాలను శ్రమ పెట్టాం స్వామి, మాపై కృపచూపని ప్రార్థించారు గోపికలు. ఎంత వాళ్ళు నిజంగా ఎంత దాసోహం అయిపోతున్నారంటే గోపికలు. వాళ్ళు చేసిందంతా మంచే, కానీ ఏం చేసినా సరే మేము తప్పు చేసాము, నిన్ను కష్టపెట్టాము, నీ పాదానికి చాలా శ్రమ కలిగించాం, మమ్మల్ని క్షమించవయ్యా అని చెప్పి ఈ రావణాడు చేసింది రావణాసురుడు చేసిన దానికన్నా గో రావణాసురుడి కన్నా ఘోరం ఏం చేశారండి వీళ్ళు. ఆయన పాదాన్ని పొగుడుతున్నారు, ఆయన కోసం పిలుస్తున్నారు, వాళ్ళు వ్రతం చేయించమని. ఇంకా అంతకన్నా ఏం చేయలేదు, కానీ వాళ్ళకున్న అమితమైన ప్రేమని ఆయనకి వ్యక్తం చేస్తున్నారు. ఇలా గోపికల్లాగా మనం కూడా ప్రేమను పంచుకుంటూ గోవర్ధనం ఎత్తినప్పుడు కృష్ణయ్యకు చాలా తక్కువ వయసు, ఏడేళ్ల వయసులో ఏడు రోజుల పాటు స్వామి అలా గోవర్ధనాన్ని ఎత్తి రాత్రంకా పగలంకా అలా పట్టుకొని ఉండిపోయారు. ఎందుకు? ఇంద్రపూజ చేయడానికి నందుడి వాళ్ళు వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే, కాదు తండ్రి, ఇంద్రుడిని కాదు మనం పూజించవలసింది, ఆ గోవర్ధన్ని పూజించండి. ఎందుకంటే గోవర్ధనాన్ని పూజ చేసాం అనుకోండి, చక్కగా ఆ హోమంలో వేసినవన్నీ కూడా ఆ మేఘాలు ఆకర్షిస్తే, మేఘం వర్షిస్తే ఆ గోవర్ధనపై ఉన్న పంటలన్నీ పండుతాయి. పంటలు చిగురిస్తే అందరికీ సస్యశ్యామలంగా అన్నీ వృద్ధిగా చెందుతాయి. కాబట్టి అక్కడ ఉన్న ఆవులు కూడా చక్కగా మేత మేయడానికి అవి గడ్డి మేసి చక్కగా అందరికీ పాలు అవి ఇస్తాయి, సమృద్ధిగా ఉంటుంది. అందుకు మీరు పూజించింది గోవర్ధనాన్ని కానీ ఇంద్రుని కాదని చెప్పి వాళ్ళు చేసి వ్రతాన్ని ఆపేసి గోవర్ధనానికి పూజ చేయించారు. దానికి ఇంద్రుడు కోపం చెంది సంవర్తక మేఘాలు పంపించారు కదండి. అవి అలా వర్షించినప్పుడు వీళ్ళందరూ భయపడిపోయారు. అయ్యో కృష్ణుని మాట నమ్మి మేము ఇలా చేసాము, ఇప్పుడు ఆ ఇంద్రుడు మన మీద కక్ష కట్టాడని. కానీ ఆ కృష్ణుని మీద విశ్వాసం కలిగించడానికి ఆయన ఏడు రోజులు పగలనక రాత్రనక వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి వా అతని మీద నమ్మకాన్ని కలిగించి రక్షించారు. కాబట్టి ఆ రోజు ఇంద్రుడు తను చేసుకున్న తప్పును, అమ్మో నేను కృష్ణుని తను పెట్టుకున్నానా అని చెప్పి గబగబా వచ్చి శరణాగతి పొంది ఆయన చేసిన ఆ ఘనతను చూసి ఈ గోవిందా అని ఒక్కసారి గట్టిగా కేకవేశారండి ఇంద్రుడు. ఆ రోజు గోవిందన్న పదం మొదలైంది. అందుకని గోవింద అంటే గోవులను, గోపబాలకులను, గోకులానికి అందరికీ గోపికలకి ఆనందాన్ని ఇచ్చేవాడు అని అర్థం. ఇలాంటి ఆనందాన్ని మనకి కూడా పంచిన ఆండాల తల్లికి కూడా మనందరం కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళీ మంచి పాసురంలోని బాగా చెప్పుకుందాం. హరే కృష్ణ. ఆండాల్ తిరువడిగలే శరణం. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.